బంగారం పోసి కొన్నా కూడా ఈ రాశుల్లో జన్మించినటువంటి కోడలు దొరికితే మాత్రం మీకు చాలా చాలా అదృష్టం అని చెప్పాలి. మేము ఏదైనా కూడా అనాలసిస్ చేసి చెబుతాము, కానీ టూకీగా చెప్పే అవకాశం అయితే అస్సలు ఉండదు. అయితే ఈ వీడియో ఇది ఇలా ఎలా చెబుతున్నామంటే మా అనుభవం పూర్తిగా చెబుతున్నాం. మా దగ్గరికి ఎలాంటి వారు వస్తారంటే వివాహ సంబంధాల కోసం వస్తారు, వివాహ సంబంధాలు చేసుకొని విడిపోయిన వాళ్ళు కూడా వస్తారు, వివాహమైన తర్వాత సంతానం లేని వాళ్ళు కూడా వస్తారు, వివాహమైన తర్వాత ఉన్నది పోగొట్టుకున్నటువంటి వారు వస్తారు, వివాహమైన తర్వాత కోట్లు సంపాదించుకున్న వారు కూడా వస్తారు, వివాహం జరిగి పిల్లలు పుట్టిన తర్వాత అదృష్టవంతులైన వాళ్ళు కొంతమంది కూడా వస్తారు, వివాహం చేసుకొని సంతానం కలగక బాధపడేవారు కూడా వస్తారు. అయితే నష్టపోయిన వాళ్ళు కూడా మా దగ్గరికి వ్యాపారంలో కానీ వేరే వేరే దాంట్లో డిఫరెంట్ కైండ్ ఆఫ్ పీపుల్స్ అందరూ మా దగ్గరికి వస్తారు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమస్యతో వస్తూనే ఉంటారు. రకరకాల సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉంటారు. రకరకాల సమస్యలతో వస్తారు. అయితే ఎవరు ఏ సమస్యతో వచ్చినా మేము ఆ సమస్యలకు పరిష్కారాన్ని అనేది ఖచ్చితంగా కనుక్కుంటాము. కాబట్టి వాళ్ళు చెప్పినటువంటి విషయాన్ని జాగ్రత్తగా విని వాళ్ళకు టైం ఇస్తాము. వాళ్ళకి ఉన్నటువంటి సమస్యను చెబుతారు. సమస్య ఏంటి అని ముందుగా తెలుసుకుంటాము. మేము తెలుసుకున్నాం కానీ మీకు ఏదైనా సమస్య ఉందనుకోండి, అంటే భార్య భర్తల మధ్య సమస్య ఉంది, ఆ సమస్య మాకు చెబితే మేము ఏం చేస్తామంటే ఆ సమస్యను క్లుప్తంగా పరిశీలించి వీరిద్దరు కలిసి ఉన్నారా లేదా, వీరి పేరు బలాలు ఎలా ఉన్నాయి, వీరి జాతకాలు ఎలా ఉన్నాయి అంతా క్షుణ్ణంగా పరిశీలించి నెగిటివ్ నెంబర్స్ ఏవైనా ఉన్నాయా అని ముందు చూస్తాము. అలాంటి వాటిని కూడా చూసి వాటికి పరిష్కారాన్ని చెప్పవచ్చును. కొంతమంది మా కొడుకుకి వివాహం చేశాము, వివాహం చేసిన 3 నెలల తర్వాత మాకు అదృష్టమే అదృష్టం కలిసి వచ్చింది, మాకు టెండర్ వచ్చింది, అక్కడి నుండి మా లైఫ్ అనేది మారిపోయింది అని చెబుతూ ఉంటారు. ఈరోజు కోట్లు సంపాదించుకున్నాం, ఇదంతా కోడలు పుణ్యఫలమే. మా కోడలు ఎప్పుడైతే మా ఇంట్లో అడుగుపెట్టిందో, అమ్మాయి అడుగుపెట్టిన వేళ విశేషం అనేది మా జీవితాన్ని మంచి మార్పు వచ్చిందని కూడా చాలామంది చెబుతారు. అయితే అలాగే మరి కొంతమంది మా బాబుకి వివాహం చేశాం, మొత్తం అంతా ఇంటితో సహా క్షణాల్లో నాశనం అయిపోయింది. అలాగే మా పెద్ద కొడుకు పుడితే మాకు కోట్లు వచ్చాయని, చిన్నబాబు పుట్టాడు నష్టం జరిగిందని గురువుగారు, అలాగే మా పెద్ద అబ్బాయి పుట్టాక కోట్లు సంపాదించామని చెబుతూ ఉంటారు. అలాగే మా చిన్నమ్మాయి వల్ల కోట్లు సంపాదించుకున్నామని కొంతమంది చెబుతూ ఉంటారు. ఇక వివాహం చేసుకోబోయే అమ్మాయి ఆ కోడలు కొన్ని కొన్ని రాసుల్లో పుట్టినట్లయితే అసలు అదృష్టం అనేది ఎంత చక్కగా ఉంటుందంటే వర్ణతాతీతం అనే చెప్పాలి. ఇవన్నీ క్యాలిక్యులేషన్ చేస్తే 5 రాశుల్లో పుట్టినటువంటి అమ్మాయిలు ఎంతో అదృష్టవంతురాలు అని తెలిసింది. పైసా కట్నం కూడా తీసుకోకండి, ఎందుకంటే అదృష్టం అనేది అందరితో రాదు. కట్నం తీసుకునడం నేరం, అలాగే తీసుకోవడం కూడా లీగల్గా నేరమే. అసలు కట్నం తీసుకోకుండా ఇలాంటి రాశుల్లో పుట్టిన వారిని చేసుకోండి. గవర్నమెంట్ వరకట్నం తీసుకోవద్దని చెబుతున్నారు, కానీ ఆ మాటను అందరూ పక్కన పెట్టి కట్నం అనేది తీసుకుంటున్నారు. కాకపోతే ఈ రాశులలో జన్మించిన వారు అమ్మాయిలు ఎవరైనా ఉంటే ఒక్క పైసా కూడా మీరు కట్నం అనేది తీసుకోకండి. ఇంకా వాళ్ళకి మీరే కట్నం అనేది ఇవ్వండి. ఆ అమ్మాయి మీ ఇంటికి వచ్చిన తర్వాత మీ సంపాదన ఎలా పెరుగుతుందో ఒక్కసారి మీరే చూడండి. ఇది నిజం. మీకు చాలా చాలా అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలాంటి రాశుల్లో పుట్టిన అమ్మాయిల దాంట్లో మొట్టమొదటి రాశి మకర రాశి. దశమ స్థానం కర్మస్థానం, ఉత్తరాషాఢం నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్టా నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు మకర రాశి పరిధిలోకి వస్తారు. అయితే ఈ మకర రాశిలో పుట్టినటువంటి కోడలు మీ ఇంట్లో కనుక అడుగు పెట్టినట్లయితే మీ యొక్క జీవితంలో ఒక గొప్ప మార్పు అనేది జరుగుతుంది. మీ కష్టానికి కాలం చెల్లినట్టే అత్యున్నతమైనటువంటి పొజిషన్కి మీరు వెళ్ళిపోతారు. మరి ఇలాంటి రాశుల్లో పుట్టినటువంటి అమ్మాయిలను పురుషులు వివాహం చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. పైసా కట్నం కూడా అవసరం లేదు. ఈ మకర రాశి వారు ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన, శ్రవణ నక్షత్రంలో పుట్టిన, ధనిష్ట నక్షత్రంలో పుట్టినా సరే మీకు మంచి ఫలితాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. అలాగే మీకు మంచి శుభయోగం కలగాలంటే ఒక్కసారి మీ దగ్గరలో ఉన్న జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళి మీ జాతకానికి ఏ నక్షత్రం సూట్ అవుతుందో చెక్ చేసుకోండి. ఆ తర్వాతే రాశి కర్కాటక రాశి, చతుర్దశి మాతృస్థానం, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వాసు నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వ్యక్తులు కర్కాటక రాశి పరిధిలోకి వస్తారు. కర్కాటకము అంటే జలతత్వము రాశి. అయితే ఈ కర్కాటక రాశిలో పుట్టినవారు మనసుతో ఆలోచించి వీరు పనులన్నీ చేస్తారు. తెరపై కనిపించరు. తెర లోపల ఉండే ఆలోచన విధానం అనేది వీరికి వస్తూ ఉంటుంది. 100 మాటలు మాట్లాడతారు, కానీ ఒకటి సమాధానమే చెబుతారు. హ్యాపీగా ఉంటారు. కర్కాటక రాశిలో పుట్టినటువంటి ఆడపిల్లలు చాలా వరకు సౌమ్యులు. సౌమ్యమైనటువంటి కోడలు ఇంటికి వస్తే అదృష్టమే కదా. వీరు ఏ ఇంట్లోకి అడుగు పెడితే ఆ ఇంట్లో కనకవర్షమే. అవునా? నిజంగా నిజం. ఇది అక్షర సత్యం. కర్కాటక రాశిలో పుట్టినటువంటి ఆడపిల్లలు ఆ తల్లిదండ్రులను ధనవంతులు చేయడమే కాకుండా అత్తవారింటికి వెళ్తే ఆ ఇంట్లో కూడా కనకవర్షం ఖచ్చితంగా కురిపిస్తారు. అంటే ఈ అమ్మాయిలు ఏ ఇంట్లో అడుగు పెడితే ఆ ఇంట్లో కనకవర్షమే. వాళ్ళు చేసిన తప్పిదం ఏమిటంటే అమ్మాయి పేరు పెట్టే బదులు ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ ప్రకారం పేరు నిర్ణయించుకుంటే సరిపోతుంది. అప్పుడు మీకు ఎటువంటి సమస్యలు అనేవి కూడా ఉండవు, అంతా శుభమే జరుగుతుంది. తదుపరి రాశి ధనుస్సు రాశి. నవమ స్థానం పితృగురు స్థానం అంటారు. మూల నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన వ్యక్తులను ధనుస్సు రాశి పరిధిలోకి వస్తారు. ఈ ధనుస్సు రాశిలో పుట్టినటువంటి అమ్మాయిలు కూడా ఎదురు కట్నం ఇచ్చి మీరు వివాహం చేసుకోండి. ఎందుకంటే అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఇది జరుగుతుందా అంటే ఖచ్చితంగా జరగనివ్వండి. అయ్యో అమ్మాయి మూల నక్షత్రంలో పుట్టింది, వారి తల్లిదండ్రులు ఖచ్చితంగా నష్టపోతారు, ఇలాంటి అమ్మాయిని వివాహం చేసుకుంటే మాకున్న జీవితం కూడా నాశనం అవుతుందని అనుకోకండి. కానీ అది ఏం మాత్రం నిజం కాదు. మీరు నిస్సంకోచంగా మూల నక్షత్రంలో పుట్టిన అమ్మాయిలను పెళ్లి చేసుకోవచ్చు. ఆ తర్వాత రాశి కుంభరాశి. ఏకాదశి స్థానము, లాభస్థానము, ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఇక కుంభరాశిలో పుట్టినటువంటి అమ్మాయిలు ఎవరైనా కూడా కళ్ళకు అద్దుకొని పెళ్లి చేసుకోవచ్చును. వీరికి ఒక సామెత ఒకటి సూట్ అవుతుంది. అదేమిటి అంటే కాళ్ళు కడిగి నెత్తిని పోసుకోవడం అన్నట్టుగా కుంభరాశిలో పుట్టిన అమ్మాయిలను కూడా అంతే. తప్పుగా అనుకోవద్దు. కుంభరాశి వారు చాలా మంచి మనసు అనేది ఉంటుంది. వాళ్ళు తినడానికి లేకున్నా ఇతరులకు సహాయం చేసే గొప్ప మనసును వీరు కలిగి ఉంటారు. అయితే ఈ కలికాలంలో కూడా ఇలాంటి వాళ్ళు దొరకడం అనేది మీ అదృష్టం అనే చెప్పాలి. తదుపరి రాశి మిథున. తృతీయ స్థానం సోదర స్థానం. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వాసు నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశి పరిధిలోకి వస్తారు. అయితే ఈ రాశిలో పుట్టిన వారు కూడా చాలా అదృష్టవంతురాలు. అత్తింటికే కాకుండా మెట్టినింటికి, పుట్టినింటికి రెండింటికి అదృష్టమే. మిథున రాశిలో పుట్టిన వారు కూడా చాలా చాలా అదృష్టవంతులు. స్పెసిఫిక్గా చెప్పాలంటే మిథున రాశిలో పుట్టిన స్త్రీలు మీ ఇంట్లో ఉన్నట్లయితే తల్లిదండ్రులు కాలు మీద కాలేసుకొని దర్జాగా కూర్చోవచ్చును. వాళ్ళే వచ్చి మీ అమ్మాయి వివాహం చేసుకుంటామని చెప్తారు. ఎందుకంటే రేపు బాగుపడేది వాళ్ళే. మీ ఇంట్లో అమ్మాయిని చేసుకున్నందుకు వాళ్ళే బాగుపడతారు. కాబట్టి తల్లిదండ్రులు కాళ్ళ మీద కాళ్ళు దర్జాగా వేసుకొని కూర్చోవచ్చును.
మీ అమ్మాయిని మంచి సంబంధాలు తప్పకుండా దొరుకుతాయి. మీరేం టెన్షన్ పడకండి, అంతా శుభమే జరుగుతుంది. మా నోటి వాక్కు ఖచ్చితంగా ఫలిస్తాయి. మేము చెప్పిన మకర రాశి, కర్కాటక రాశి, ధనుస్సు రాశి, కుంభరాశి అలాగే మిథున రాశిలో జన్మించిన అమ్మాయిలు కనుక మీ ఇంట్లో ఉంటే అంతా అదృష్టమే, ఇంకెవ్వరూ ఉండరు. అంతటి అదృష్టం పొందాలన్నా కష్టమే. ఇలాంటి రాశుల్లో పుట్టిన అమ్మాయిలు కోడలిగా ఎవరి ఇంట్లోకైనా వెళ్ళినట్లయితే వాళ్ళు చాలా అదృష్టవంతురాలు అవుతారు. పెళ్లి చేసుకున్న పురుషులు కూడా అదృష్టవంతులు అవుతారు. అలాగే ముఖ్యంగా ఈ వీడియోలో కొన్ని కొన్ని తేదీల్లో జన్మించిన వారు, ఇంకా స్పెసిఫిక్గా చెప్పాలంటే మీ ఇంట్లో ఒక్కరున్నా కూడా ఈ 2025వ సంవత్సరంలో మీకు లక్ష్మీ కటాక్షం అనేది తప్పకుండా లభిస్తుంది. ఈ విషయం మేము ఎందుకు చెబుతున్నామంటే శని తన స్వక్షేత్రంలోకి వచ్చాడు. సుమారుగా 2020 నుండి 2025 వరకు కూడా శని తన స్వక్షేత్రంలోనే కొలువై ఉంటాడు. అంటే ఈ శనిదేవుడు ఎక్కడ ఉంటాడు అనేది తెలుసుకుందాం. ఇది ఒక అత్యద్భుతమైనటువంటి యోగంగా మనం చెప్పుకోవచ్చును. మేము ఏది చెప్పినా కూడా అది గన్ షాట్. ఒకటికి 10 సార్లు మీకు ఎందుకు క్లారిటీ ఇస్తున్నామంటే మేము చెప్పింది చెప్పినట్లుగానే జరుగుతుంది కాబట్టి మీరు ఒకసారి చూడండి. ఇప్పటి వరకు నష్టపోయింది అంటూ ఏది లేదు. మేము ఏది చెబితే అది జరుగుతుంది. ఒక చిన్న ఇన్సిడెంట్ గురించి మీకు ఇప్పుడు చెబుతాను. ఒక వ్యక్తి సుమారు 80 సంవత్సరాలు ఉంటాయి. గురువుగారి దగ్గరికి వచ్చాడు. అతను మంచి పెద్ద మనిషి. గురువుగారు తాళపత్ర గ్రంథంలో తన యొక్క జాతకాన్ని పరిశీలన చేస్తే మీరు ఒంటరిగా ఉంటారు అని చెప్పారు. అలాగే ఒక మహిళ కూడా వచ్చింది. తాళపత్ర గ్రంథంలో తన యొక్క జాతకాన్ని పరిశీలన చేస్తే తన భర్త చనిపోయినట్లుగా చూపిస్తుంది. తాళపత్రంలో ఇక్కడ మెయిన్గా జరిగేది కానీ 20% మాత్రం జరగవు. అది వాళ్ళు ఇచ్చే డేట్ ఆఫ్ బర్త్ మిస్టేక్ కావచ్చు, లేదా ఎక్కడికైనా తప్పులు జరిగి ఉండవచ్చును. మనం మానవులం కదా, మతిమరుపు అనేది ఎక్కువగానే ఉంటుంది. లక్షల మంది వారు చేసే పనులను మనం మర్చిపోతూ ఉంటాము. అయితే ఇంట్లో ఎవరికైనా బంధువులు కానీ, చుట్టాలు కానీ, లేదా మనకు తెలిసిన వాళ్ళ దగ్గర వాళ్ళు కానీ చనిపోతే ఫస్ట్ చాలా బాధ అనిపిస్తుంది. తర్వాత మర్చిపోతాం. అంటే మర్చిపోవడం అనేది మానవ సహజ గుణం, అది ఎవరికైనా జరుగుతుంది. కొన్ని విషయాల్లో ఏమిటంటే భర్త చనిపోయాడు అని అలాంటివి కొన్ని విషయాలను స్త్రీలు తీసుకోలేరు. అలాంటివి తాళపత్ర గ్రంథంలో మనకు ఉండదు. భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చి దూరంగా ఉండడం కానీ, మరణించడం కానీ, తర్వాత ఇద్దరి మధ్య విభేదాలు వచ్చి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోవడం కానీ, డైవర్స్ తీసుకోవడం కానీ, ఇటువంటి పాయింట్స్ అనేవి ఉంటాయి. మనం దానిని బట్టి మనమే అర్థం చేసుకోవాలి. దాన్ని బట్టి అర్థం చేసుకొని చెప్పాలి. అలాగే ఆ పెద్ద మనిషికి ఇప్పుడు ప్రజెంట్ మీరు వృద్ధాశ్రమంలో ఉన్నారని చెప్పారు. ఆ పెద్ద ఆయన ఇప్పటివరకు ఇలా ఎవరు చెప్పలేదని అన్నాడు. మీరు ఒంటరిగానే ఉంటారు కానీ అని చెప్పడంతో చాలా ఆశ్చర్యపోయాడు. ఒంటరిగా ఉండాలంటే ఎక్కడ ఉంటారు అంటే వృద్ధాశ్రమంలో ఉండాలి లేదా సొంత ఇంటిలోనే ఉండాలి. తాళపత్ర గ్రంథంలో 70 నుంచి 80 సంవత్సరాల లోపు మీరు ఒంటరిగా ఉంటారు అని ఉంది. దానికి వేరే అర్థాలు కూడా ఉన్నాయి. ఒంటరి వాడు ఎలా అవుతాడు అని. అయితే చనిపోవడం వలన, లేకపోతే అంటే వాళ్ళ భార్య చనిపోతే, లేదా పిల్లలు దూరంగా ఉండిపోతే, లేదా వాళ్ళను ఇతనే వదిలి పెట్టవచ్చు. ఇలాంటి కారణాలు ఉండడం సహజం. ఒంటరితనం అంటే ఏదైనా కావచ్చు అని చెప్పడంతో మీరు అనాథ అంటే వృద్ధాశ్రమంలో ఉన్నారు. అవును గురుగారు అని చెప్పింది. 1000% కరెక్ట్. ఎందుకంటే అలా ఎలా చెప్పగలిగారు అంటే తాళపత్ర గ్రంథంలో రాసి ఉంది. అలాగే తదుపరి మీకు మంచి రోజులు రాబోతున్నాయి. మళ్ళీ మీ అబ్బాయి కానీ మీ అమ్మాయి కానీ ఇలా ఎవరైనా వచ్చి మిమ్మల్ని తీసుకువెళ్తారు, మిమ్మల్ని అమెరికాకు తీసుకువెళ్ళి అక్కడ మీరు సెటిల్ అవుతారని చెప్పడంతో చాలా సంతోషించారు. ఒక మహిళ వచ్చి గురువుగారు నా జాతకం చూసి ఒక చెప్పండి, అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీరు తీసుకున్న తిండి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి, బయట ఫుడ్ అస్సలు తీసుకోకూడదని చెప్పడంతో అప్పుడే వెంటనే ఆ మహిళ నాకు ఆల్రెడీ కొన్ని హెల్త్ ఇష్యూస్ అనేవి అయితే ఉన్నాయి గురుగారు, వాటి నుండి ఎలా తప్పించుకోవాలి అవి అర్థం కాక నేను మీ దగ్గరికి వచ్చాను అని చెప్పగా అప్పుడు దానికి పరిష్కారంగా ఇలా చెప్పారు. మీరు వచ్చే 21 పౌర్ణమి తిథుల్లో శివాలయానికి వెళ్ళి అక్కడ శివునికి పాలాభిషేకాన్ని చేపించి బిల్వపత్రాలను సమర్పించి మీ యొక్క కోరికను గట్టిగా మనసులో చెప్పుకొని ఏదైనా ఒక బిల్వపత్రాన్ని తీసుకొని మీ ఇంటికి తీసుకొని వెళ్ళి దాన్ని మీరు అందరికీ చూపించండి. ఆ బిల్వపత్రాన్ని మీరు కూడా తినాల్సి ఉంటుంది. ఇలా 21 పౌర్ణమి తిథుల్లో మీరు చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఆచరిస్తే ఖచ్చితంగా శుభ ఫలితాలు అనేవి ఖచ్చితంగా కలుగుతాయి. మీ ఆరోగ్యం, మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం ఎలా ఆ శివయ్యే కాపాడుతాడు ఉంటాడు అని గురువారం ఆ మహిళకు చెప్పారు. అలా చెప్పడంతో మహిళ పరిష్కారం చేసి మళ్ళీ తిరిగి దగ్గరికి వచ్చింది. అలాగే కొన్ని ముఖ్యమైన తిథుల్లో పుట్టినటువంటి వాళ్ళు ఒక్కరున్నా కూడా ఉంటే, ఒక్కరంటే ఒక్కరున్నా కూడా ఆ ఇల్లు వెలిగిపోతుందని గుర్తుపెట్టుకోండి. ఈ సంవత్సరంలో శని స్వక్షేత్రముడు అలాగే కుంభరాశిలో రావడానికి ఇంకా టైం పడుతుంది. ఇప్పుడు మకర రాశిలో ఉన్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే కొన్ని తేదీల్లో పుట్టిన వారు మీ ఇంట్లో ఒక్కరున్నా కూడా అందరూ బాగుపడతారని పండితులు చెబుతున్నారు. ఇది 100% నిజం. అంటే మానవ సంబంధాలు ఇలాగే ఉంటాయి. డేట్ ఆఫ్ బర్త్లోనే రిలేషన్షిప్ అనేది ఉంటుంది. ఒక నెంబర్ ఒక సంవత్సరానికి ప్రతీక. అది సౌరవ కుటుంబంలో అత్యద్భుతమైన మార్పు. ఈ శని గ్రహం రెండు స్వక్షేత్రాలు ఉన్నటువంటి కుంభరాశి మకర రాశిలో శని స్వక్షేత్రం గ్రహ సంచారం కొనసాగిస్తున్నప్పుడు ఈ 2025 సంవత్సరంలో 1వ తారీఖున పుట్టినవారు, అలాగే 11వ తేదీన పుట్టినవారు, 14వ తారీఖున పుట్టినవారు, 19, 23వ తారీఖున పుట్టినవారు, 24వ తారీఖున పుట్టినవారు, సో ఈ ఇంకా 27, 30వ తేదీల్లో పుట్టిన వారు కూడా చాలా అదృష్టవంతులు. సో ఈ తేదీల్లో మీరు పుట్టినట్లయితే రాబోయే 2025 సంవత్సరంలో మీకు ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు, ఎదుగుతారు. మీరు కోటీశ్వరులు అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు ఏ వ్యాపారం మొదలుపెట్టినా దాన్ని లక్షల్లో, కోట్లల్లో వ్యాపారం అనేది కొనసాగిస్తారు, కోట్లకు అధిపతులు అవుతారు. అలాగే వందలలో వ్యాపారం చేసేవాళ్ళు లక్షల్లో లాభాలను గడిస్తారు. ఈ తేదీల్లో పుట్టిన వారు మీ ఇంట్లో ఒక్కరున్నా సరే మీరు అదృష్టవంతులే అని చెప్పాలి. మేము చెప్పిన తేదీలో పుట్టిన వారికి 2025 సంవత్సరంలో అంతా శుభమే జరుగుతుంది. అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంకా మంచి వీడియోల కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you.